ఈరోజు ఆర్యవైశ్య మహాసభలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ మహిళలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్నారు. దాదాపుగా 1000 మంది మహిళలు వరకు పాల్గొనడం అయితే జరుగుతుంది. మహిళలకు గేమ్స్ అనేవి ఇంకా ప్రతి ఒక్క ప్రోగ్రామ్స్, ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఇక్కడ వీళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. అంటే మహిళలు కేవలం ఇంట్లోనే ఉండడం కాదు, వాళ్ళు బయటికి వచ్చి బయట ప్రోగ్రామ్స్లలో కూడా పాల్గొనాలని ప్రతి సంవత్సరం ఇలానే ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో మహిళలందరూ కూడా ఇలానే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన మహిళా దినోత్సవానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకుందాం పదండి. సో కొంతమంది మహిళలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్లో వచ్చారు. కొంతమంది రాణి రుద్రమాదేవి గెటప్లో వచ్చారు. మరి ఇంకొక గెటప్ కూడా కనిపిస్తున్నది. హాయ్ అండి, మీ పేరు?
హాయ్, నా పేరు నీలిమ.
నీలిమ గారు. అంటే ఎందుకు అనిపించింది, ఏం గెటప్ మీద అసలు?
జిజియాబాయ్ అండి ఇది. ఎందుకంటే జిజియాబాయి ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క తల్లిగారు. ప్రతి మదరు ఒక లీడర్ని తయారు చేస్తుంది. ఆ మదర్ ఏంటంటే మన హిందూ ధర్మ సమాజాన్ని ఈరోజు నిలబడడానికి ఆ మొక్కతే కారణం. ఎందుకంటే భర్తను కూడా లెక్క చేయకుండా భర్తను వదిలేసి ఛత్రపతి శివాజీని హిందూ ధర్మ సమాజ బాటలో నడిపించారు. చాలా గొప్ప వనిత. నాకు అందుకే ఆమె స్ఫూర్తిదాయకం అలాంటి మదర్స్ అంటే. అందుకే ఇది వేయాలనిపించింది.
ఇదే ఫస్ట్ టైమా ఇట్లాంటి గెటప్స్ వేయడం? ఇంతకుముందు ఎప్పుడన్నా వేశారా?
వేశానండి. నేను చిన్నప్పుడు క్లాసికల్ డాన్సర్ అండ్ మా పాప కూడా క్లాసికల్ డాన్సర్. స్కూల్లో సర్టిఫికేషన్ అయిపోయింది. నాకేంటంటే మనం మహిళలం అందరం మరుగున పడిపోతున్నాం. ఇలాంటి కార్యక్రమాలలోనే మనము బయటకు వస్తుంటాము. ఎప్పుడో పురాతన కాలంలో ఉండేది ఇంటికే పరిమితం అని. అలా కాకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళలో ఉన్న చైతన్యాన్ని ఉత్తేజపరచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. సో నేను అందుకే ఎప్పుడు కూడా ఎలాంటి టైట్ షెడ్యూల్లో ఉన్నా కూడా నాకంటూ ఒక గొప్ప ఛాన్స్ తీసుకొని ఏదో ఒకటి మహిళలకు స్ఫూర్తిగా ఉండాలని నేను కోరుకుంటాను. నాది టీచింగ్ ఎక్స్పీరియన్స్, నేను టీచర్ ట్రైనర్ని.
సో మహిళలు ఎందులో కూడా తగ్గకూడదు అనమాట.
తగ్గకూడదండి. అసలు చెప్పాలంటే మన సమాజ నిర్మాణంలో ఫస్ట్ సృష్టికి మూలమే మహిళ అంటారు. అసలు మహిళ అంటే డెఫినేషన్ నా ఉద్దేశంలో మమతను పంచేది, హితవు కోరేది, లాలించేది. మా అంటే మమతను పంచేది, హి అంటే హితవు కోరేది, లా అంటే లాలించేది. సో ఇన్ని సుగుణాలు కల్లా మహిళ ఒక్కతే సృష్టి నిర్మాణంలో పాత్ర వహిస్తుంది. అండ్ మను అడుగుతాడనమాట. మను అంటే ఒక సృష్టిని నిర్మించే క్రమంలో ఎందుకు నువ్వు అన్ని సకల జీవరాశులను ఒకరోజు హాఫ్ డేలో సృష్టించావు, కానీ మహిళకి ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నావు అని. అంటే మహిళను సృష్టించడానికి పరమాత్ముడు 7 రోజుల గడవు తీసుకుంటాడట. ఎందుకు అలా తీసుకుంటున్నావు అంటే మహిళ ఎలా ఉండాలి? సున్నితంగా ఉండాలి, తన మాటల్లో మృదువు ఉండాలి, మమకారం ఉండాలి. ఎట్ the same time తనకు ఒక ధైర్యము, పట్టుదల, కుటుంబాన్ని నడిపించే అంత శక్తి సామర్థ్యాలు కలిగి ఉండాలి కాబట్టి ఇన్ని సుగుణాలను ఆమెలో నింపాలి కాబట్టి నేను ఇంత సమయం తీసుకున్నాను అంటాడు. సో మనం అది గుర్తుపెట్టుకొని మనము అన్ని రంగాల్లో రాణిస్తున్నారండి. ఇప్పుడేమీ తక్కువ కావట్లేదు మహిళలు. ఎంటర్ప్రినియర్స్లో తీసుకుంటే ఎంతోమంది చిన్న చిన్న ఎంటర్ప్రినియర్స్ అవుతున్నారు. పుట్టగొడుగులు పండిస్తున్నారు, జూట్ బ్యాగ్స్ అమ్ముతున్నారు, టైలరింగ్ చేస్తున్నారు. రన్ టైలర్స్ స్థాపకులు ఈ మధ్య చూస్తున్నాం మనము. నేను ఎక్కువగా సుమన్ టీవీ వాచ్ చేస్తుంటాను, చాలా బాగుంటాయి. రమారవి, జయ గారు, మైనంపల్లి రజిత గారివి చాలా స్ఫూర్తిదాయకం అండి. మనం ఇక్కడ గ్యాడ్జెట్ ఉందని అడిక్ట్ కావద్దండి. గ్యాడ్జెట్ని మనం ఒక వెపన్ లాగా ఉపయోగించుకోవాలి. ఇంటి వద్దనే ఉండి ఎన్నో నేర్చుకోవచ్చు మనం. నాకు ఇది ఒకటే నేర్పిస్తుంది, ఇదే నా స్నేహితురాలు. Thank you.
Thank you అండి, ఎంతో చక్కగా చెప్పారు. మహిళలందరూ కూడా ఇన్స్పైర్ అయ్యేలాగా చెప్పారు. సో మీలాగానే ఒక టీచర్గా, ఒక మదర్గా అందరూ కూడా మీలాగానే ఇన్స్పైర్ అవ్వాలి. అందరూ కూడా మీలాగే ముందుకు వచ్చి అన్ని కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.
ఇంకొకటి, మా పిల్లలు కూడా, నాకు పాప బాబు, పాప ఇంటర్ అయిపోయింది. తను ఈ మధ్య జస్ట్ ఇమిగ్రేషన్ వెళ్ళింది సౌత్ కొరియాకి. తను బ్యాచిలర్స్కే వెళ్ళింది, మాస్టర్స్ కాదు. తను కూడా ఎలా అంటే స్కూల్ లెవెల్లోనే నేను మల్టీ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయించేదాన్ని. నేను స్కూల్ రన్ చేస్తూ కూడా నా పిల్లల్ని ఎక్కడ కూడా తగ్గకుండా చూసుకునేదాన్ని. నేను బీఎడ్ కూడా చేశాను నా స్కూల్ రన్ చేస్తూ. తను క్లాసికల్ డాన్సర్ పోతనాలో నేర్చుకుంది. స్కూల్ లెవెల్లో 9th క్లాస్లోనే సర్టిఫికేషన్ అయిపోతూ ఆర్ట్లో కూడా ఉంది తను, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్లో సర్టిఫికేషన్స్. ఇలా మల్టీ లెవెల్లో ఉండడం వల్ల తనకి 50% స్కాలర్షిప్ కూడా వచ్చింది. సో ఇలా ఆర్గనైజేషన్స్ కూడా పిల్లల చదువుకు మనం ఆర్థికంగా లేకున్నా ఇలాంటివి ప్లాట్ఫామ్ ఉంటున్నాయి. బాబు కూడా రోబోటిక్స్ ఫినిష్ చేశాడు. మా బాబు 9th చదువుతున్నాడు. స్కూల్ లెవెల్ రోబోటిక్స్ అయిపోతుంది ఇంకొక 6 మంత్స్లో. ఆల్ ఇండియా సైనిక్ స్కూల్లో కూడా సీట్ వచ్చింది మా బాబుకి. కానీ ఐఐటి ఓరియంటేషన్ కాబట్టి తను ఐఐటి కోసం దాన్ని వదులుకున్నాడు.
Thank you so much. So మరి విన్నారు కదా, మహిళలు ఎందులో కూడా తగ్గకూడదు. అసలు మహిళలందరూ కూడా ఇంట్లోనే పరిమితం కాకూడదు, బయటికి వచ్చి కూడా వాళ్ళు ఏంటో అనేది ప్రూవ్ చేయాలి అని ఇక్కడున్న మహిళలు అయితే మనతో చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలైతే ఘనంగా ఎంతో మంది మహిళలతో వేడుకలు అయితే ఇక్కడ జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే రాణి రుద్రమాదేవి గెటప్లో వచ్చి అందరినీ మైమర్పిస్తున్నది ఇప్పుడు మనతో ఉన్నది. మీ పేరండి?
నా పేరు రవలి అండి.
అంటే ఎలా అనిపించింది ఈ గెటప్ వేయాలని?
అంటే మన ఇక్కడ warangal లో ఓరుగల్లు బిడ్డలు అంటారు కదా, కాకతీయుల సామ్రాజ్యం పాలించిన రాజ్యం కాబట్టి నాకు రుద్రమాదేవి వెంబడే స్ట్రైక్ అయ్యింది. సో అందుకే నేను చాలా ధైర్యవంతురాలిని పుట్టుకతోనే. సో అందుకని రాణి రుద్రమాదేవి వేషం వేస్తే బాగుండు అని అనిపించి ఇది ఎంచుకున్నాను.
అంటే ఇదే ఫస్ట్ టైమా? అంతకుముందు ఎప్పుడైనా ఇలా ఎప్పుడైనా వేసారా?
ఇప్పుడే ఫస్ట్ టైం అండి, ఎప్పుడు వేయలేదు.
అంటే ఎవరు మిమ్మల్ని ఇట్లా వేషం వేసుకోమని చెప్పారు? మీకే ఆలోచన వచ్చిందా, ఎవరైనా చెప్పారా?
లేదండి, నేనే వేసుకుందాం అనుకున్నాను.
ప్రతిసారి నెక్స్ట్ టైం కూడా ఏ గెటప్ వేయబోతున్నారు మరి?
అంటే ఇంక ఇప్పటివరకు దాని గురించి ఏం ఆలోచించలేదు. కాకపోతే మన లేడీస్కి అన్నిటికీ ముఖ్యమైనది మన లేడీసే కాబట్టి నెక్స్ట్ ఝాన్సీ లక్ష్మీబాయి అనుకుంటున్నాను. ఇంకా
మరి ఒక్కసారి మా కోసం, మా NSR news ప్రేక్షకుల కోసం ఒకసారి రాణి రుద్రమదేవి డైలాగ్ చెప్తారా?
మీరందరూ సైలెంట్గా లేకపోతే ఎవరు ఏం చేస్తున్నారు, ఎందుకు నించున్నారు, ఏం అర్థం కాదు.
అది కాకతీయుల సామ్రాజ్యాన్ని పాలించిన రాణి రుద్రమాదేవి జయ హో జయ హో.
మన అధ్యక్షురాలు పాపం గొంతు చించుకుంటుంది, మీరేమో నన్ను అడుగుతున్నారు ఏం చేయాలి అని. ఆమె చెప్పింది
Thank you,
సూపర్ అండి, thank you so much.
వినండి అందరూ
thank you.
So మరి చూసారు కదా, మహిళలందరూ కూడా ఇలానే ఒక్కొక్క గెటప్లో వచ్చి అందరినీ కూడా మైమర్పిస్తున్నారు.
ప్రేక్షకులు. గేమ్ అవుతుంది కదా, గేమ్ ఆడేవాళ్ళు కూడా చేతులు కళ్ళు మాత్రమే.
ఈ వేడుకల్లో అయితే పాల్గొనడం జరుగుతుంది.
మనం అందరం కాసేపు మౌనంగా వీక్షిద్దాం, సరేనా?
ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. దాదాపుగా 500 మంది మహిళలతో ఈ కార్యక్రమాన్ని అయితే ఇక్కడ జరపడం జరుగుతుంది. ఆర్యవైశ్య రాష్ట్ర అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు శారద గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
అంటే మేడం, ఎలా అనిపించింది ఈ ప్రోగ్రామ్ అంతా? ఎందుకు కండక్ట్ చేయాలి అనిపించింది? ఎలా అనిపిస్తుంది ఇదంతా?
మనం అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రపంచ దేశాలన్నీ జరుపుకుంటున్నాయి. మన భారతదేశంలో కూడా చాలా చక్కగా ప్రతి చోట కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అయితే మార్చి 8 తారీఖునే చేస్తే మనకి అన్ని చోట్ల ఒకటేసారి అంటే కుదరదు కాబట్టి సో వీలైన రోజుల్లో మనం జరుపుకుంటున్నాం. మరి హన్మకొండ, warangal ఈ రెండు జిల్లాల మహిళలు కలిపి ఈరోజు ఇక్కడ మన ఈ ఫంక్షన్ హాల్లో మహిళా దినోత్సవం చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నారు. మరి వచ్చిన మహిళలందరూ చాలా ఇంతూజియాజంతో, ఎంతో ఆనందంతో, ఆహ్లాదంతో, ఉత్సాహంతో ప్రతి ఒక్క దాన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అది చూసి నాకు చాలా సంతోషం అనిపించింది. మా రాష్ట్ర ఆర్యవైశ్య మహిళా విభాగం ప్రతి జిల్లాలో, ప్రతి మండల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుపుతున్నాము. ఈ కార్యక్రమంలో మహిళలందరూ వేల సంఖ్యలో మరి వస్తున్నారు. అనేక రకాల కాంపిటీషన్స్ మరి ఇప్పుడు చూసాం మనం, ఝాన్సీ లక్ష్మీబాయి, జిజియాబాయి ఇలా ఫ్యాషన్ షోలు కానివ్వండి. మరి అదే రకంగా మహిళలకు ఎప్పుడు కూడా మరి ఈ రోజుల్లో కిట్టీలు వచ్చినా సరే మనం ఆ రోజు నుంచి కూడా మహిళల హక్కులను కానివ్వండి, మహిళల ఆలోచనలు కానివ్వండి, అవి తేవాలి బయటకి అని అంటే మహిళలందరూ ఒక చోట ఉండాలి, వారి యొక్క ఆలోచనలు పంచుకోవాలి. ఒక్క మహిళ ఆలోచన వేల మందికి వింటే ఆ రోజు అది నిజంగా ఏం జరుగుతుంది అని కూడా, ప్రపంచం ఎటు సైడ్ పోతుంది అని కూడా తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలి. ప్రతి మహిళ తనలో ఉన్న టాలెంట్ని బయటకు తీయాలి. మనం ఏదో హౌస్ వైఫ్, మనం హౌస్ మేకరు, హోమ్ మేకర్ ఇలాంటివన్నీ కాదు. ఈ రోజుల్లో సోషల్ మీడియా వల్ల ప్రతి మహిళ కూడా ప్రపంచ దేశాలలో ఏమవుతుంది, భారతదేశంలో ఏమవుతుంది, తన చుట్టూ ఏమవుతుంది అన్న విషయాన్ని కూలంకషంగా తెలుసుకుంటున్నారు. అదంతా కూడా వారు చక్కగా వాళ్ళ పిల్లలకి, వాళ్ళ ఫ్యామిలీకి తెలియజేస్తున్నారు. ఈ రకంగా 10 మంది స్నేహితులకి తెలియజేసి మన భారతదేశాన్ని ఇంకా అత్యుత్తమ దేశంగా మార్చడానికి తన వంతు కృషి చేస్తున్నారు.
అంటే ప్రతిసారి ఇలానే కండక్ట్ చేస్తారా మేడం ఉమెన్స్ డే సెలబ్రేషన్స్?
ఖచ్చితంగా ప్రతిసారి కూడా మనం ఆర్యవైశ్య మహాసభ సుమారు 125 సంవత్సరాల నుంచి నడుస్తోంది. ఈ మహిళా దినోత్సవాలు మనం ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు కూడా జరుపుకుంటూనే ఉన్నాం.
ఒక మహిళగా మీరు మహిళలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒక మహిళగా ఈరోజు నేను మహిళలకి చెప్పాల్సింది ఒకటే, దేనికి కూడా భయం లేదు, వెరుపు లేదు. మంచితనం, మర్యాద, మన యొక్క ప్రేమతో అన్నీ సాధించగలుగుతాం. ఏదైతే మనం ఈ మంచితనంతో ముందుకు వెళ్తామో అక్కడ భయపడాల్సిన పని లేదు, వెనకంజ వేయాల్సిన పని లేదు. మహిళలు అందరూ కూడా మీ పిల్లల్ని స్వయం శక్తితో చక్కగా వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలిపేటట్టు చేయండి. మీరు కూడా ఆర్థిక స్వావలంబన ఏదైతే ఉందో మహిళలందరూ కూడా మీకు వీలైనంత వరకు కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా ఆర్థిక స్వాతంత్రాన్ని మరి సంపాదించుకోండి అని నేను చెప్తాను.
దాదాపుగా ఎంతమంది మహిళలు పాల్గొన్నారు అనుకుంటున్నారు ఈరోజు?
ఈరోజు సుమారు ఒక 1000 మంది మహిళల వరకు పాల్గొన్నారు.
1000 మంది. అంటే ప్రతిసారి ఇంతమంది వస్తుంటారా?
ఖచ్చితంగా వస్తారు. ఈరోజు ఇంకా బాగా వచ్చారు. ఈరోజు ఏంటంటే సోషల్ మీడియా ద్వారా అందరికీ ఇన్ఫర్మేషన్ బాగా పోతుంది వల్ల మరి అందరూ కూడా చాలా బాగా అటెండ్ అయ్యారు.
అంటే ఇందులో ఆర్య వైశ్య అని మెన్షన్ చేశారు కదా, అంటే ఓన్లీ వైశ్యాస్ మాత్రమే మహిళలు ఉన్నారా లేకుంటే వేరే వాళ్ళు కూడా ఉంటారా?
జనరల్గా ఇది ఆర్యవైశ్య సంఘం నుంచి మనం చేస్తున్నాం కాబట్టి కమ్యూనిటీ బేస్డ్ కార్యక్రమం కాబట్టి వైశ్య మహిళలు ఉంటారు.
ఓకే, అందరు వైశ్యాస్. Okay madam, thank you. So మరి విన్నారు కదా, ఇలాంటి ప్రోగ్రామ్స్ మరి ఎన్నో జరుపుకోవాలి, మహిళలకి అవేర్నెస్ తీసుకురావాలి. ఒక మహిళ అంటే ఇంట్లోనే ఉండడం కాదు, బయటికి వచ్చి కూడా తను ఏంటో ప్రూవ్ చేసుకోవాలి అని ఆ అవేర్నెస్ కోసం ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా దాదాపుగా 1000 మంది దాకా ఈరోజు మహిళలు మా అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆర్యవైశ్య మహాసభ అడిషనల్ సెక్రటరీ మరియు జనరల్ సెక్రటరీ ఇద్దరు కూడా మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని ఎందుకు అనిపించింది?
అంటే మహిళా రిజర్వేషన్ 50% కావాలి అని ఎప్పటి నుండో నడుస్తుంది. అలాగే ఏంటంటే మహిళా వేతనం కావాలి అనేది ఇది 1900లో స్టార్ట్ అయింది. ఆ రోజు నుండి స్టార్ట్ అయ్యి అప్పుడు ఇతర దేశాల్లో ఆస్ట్రేలియా ఫస్ట్ చేసింది మాత్రం ఆస్ట్రేలియా, అమెరికా అన్ని దేశాల్లో కూడా ఇలాగే ఉమెన్స్ డే కార్యక్రమాలు జరిపేవాళ్ళు. అప్పుడు మంత్ అనేది కరెక్ట్గా లేదు. మంత్ మార్చ్ 8న చేయాలి, అన్ని దేశాల్లో చేయాలి అనేది స్టార్ట్ అయిన తర్వాత మార్చ్ 8 రోజున అన్ని జిల్లాల్లో, అన్ని స్టేట్లో, అన్ని కంట్రీస్లో కూడా మార్చ్ 8 రోజున ఉమెన్స్ డే జరుపుకుంటున్నారు. అంటే మెయిన్ స్టార్ట్ అయింది మాత్రం మహిళలకు 50% రిజర్వేషన్ కావాలి, మహిళా వేతనం కూడా సమానంగా సమాన హక్కులు ఉండాలి అనే ఉద్దేశంతో మొదలైన కార్యక్రమం. మా సంస్థ వచ్చేసి 120 సంవత్సరాలు మా స్టార్ట్ అయ్యి, ఆర్యవైశ్య సంఘం స్టార్ట్ అయ్యి మేము 120 సంవత్సరాల దాంట్లో మేము వర్క్ చేస్తున్నాము. అంత పెద్ద సంస్థలో మేము ఇంత మంచి పొజిషన్లో ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకోటి ఏంటంటే మా 33 జిల్లాలకు కూడా మేము వెళ్తూ ఉంటాం. ఇలా అన్ని కార్యక్రమాలకి అన్ని జిల్లాల్లో చేసే కార్యక్రమాలను వీక్షిస్తాం కాబట్టి I'm very happy. ఇంత పెద్ద సంఘంలో ఉన్నందుకు కూడా మరీ సంతోషం. Thank you.
So madam మీరు చెప్పండి, ఎలా అనిపిస్తున్నది ఈ ప్రోగ్రామ్ అంతా కూడా? మహిళా దినోత్సవ వేడుకలు ఎలా జరిగిందంటారు?
ముందుగా మీ ఛానల్ వీక్షిస్తున్న మహిళలందరికీ మా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you so much madam.
నీకు కూడా.
అండ్ ఈరోజు మేము warangal రావడానికి మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాలకి మేము మెసేజ్ పాస్ చేసడం జరిగింది. ఉమెన్స్ డే అనేది ప్రతి జిల్లా వాళ్ళు కండక్ట్ చేయండి. మహిళలకి ఎంటర్టైన్మెంట్ జరిగేదే కొన్ని పండుగలే, బతుకమ్మ ఒకటి అండ్ ఈ ఉమెన్స్ డే ఒకటి. ఈ మిగిలిన పండుగలు అంటే మగవాళ్ళతో అందరితో కలిపి చేసుకుంటాం. సో ఈ రెండింటికి మెయిన్ విశిష్టత ఉండాలి అన్న ఉద్దేశంతో మా రాష్ట్ర అధ్యక్షురాలు ఉప్పర శారద గారు అందరికీ ఆర్డర్ చేయడం జరిగింది. ఏంటంటే మీరు ఖచ్చితంగా మీ జిల్లా నుంచి చేయండి, మేము వస్తాం మీ జిల్లాకి అందరినీ ఎంటర్టైన్ చేయడానికి. కానీ ఈరోజు కార్యక్రమం చూస్తే రెండు జిల్లాలు కలిపి ఇక్కడ పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఇంత గ్యాదరింగ్ అంటే లేడీస్ ఎంత హుషారున్నారంటే వాళ్ళని చూస్తుంటే, అందుకే మేము కూడా స్టేజ్ మీద కొంచెం మేము కూడా అంటే ఎంగేజ్ అందరినీ ఎంటర్టైన్ చేయాల్సి వచ్చింది. అండ్ వాళ్ళతో కూడా మేము కూడా ఎంజాయ్ చేయాల్సి వచ్చింది. చాలా బాగుంది. ఇంత చక్కటి కార్యక్రమానికి మమ్మల్ని పిలిచిన రెండు జిల్లాల మహిళా అధ్యక్షురాలందరికీ మా రాష్ట్ర మహిళా విభాగం తరపున ధన్యవాదాలు తెలియజేసుకున్నాము.
అంటే మరి warangal నుంచే కాకుండా వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వచ్చారా?
అంటే ఇది ఈ జిల్లా వాళ్ళే రావాలి అన్న రూల్ ఏం లేదు. హనుమకొండ జిల్లా వాళ్ళు వచ్చారు, warangal జిల్లా, రెండు జిల్లాలు కలిపి ఇక్కడ చేశారు. సో ఇక్కడ మేము వైశ్య కమ్యూనిటీ అయినా కూడా వైశ్యాసే కాదు నాన్ వైశ్యాస్ని కూడా పిలుచుకోమని చెప్తున్నాం. మహిళా దినోత్సవ కార్యక్రమం కాబట్టి నాన్ వైశ్యాస్ అయినా పర్లేదు, ఇది మహిళలందరూ చేసుకోవాల్సిన పండగ కదా. సో అందుకనే అందరినీ మేము ఆహ్వానించాం. ఎంతమంది వచ్చారు, ఏ కాస్ట్ నుంచి వచ్చారని మేము ఎవరిని దాన్ని గ్రేడింగ్ చేయడం లేదు. అందరూ పాల్గొన్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు.
సో మరి విన్నారు కదా, దాదాపుగా 1000 మంది మహిళలు అయితే ఈరోజు పాల్గొనడం జరిగింది. వైశాసే కాదు, నాన్ వైశాస్ కూడా ఇక్కడ వీళ్ళు అలో చేశారు. ఉమెన్స్ డే సందర్భంగా ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందని ఇక్కడ ఉన్న వారైతే చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ మధుతో సంతోష్, NSR news, Warangal.